Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Morning మార్నింగే ఇంట్లో వంటలు మొదలు పెట్టేశారు. మా Niece వచ్చింది కదా US నుండి, ఇవాళ తను బ్యాక్ వెళ్ళిపోతుంది. నిన్నంతా కూడా ఆ Packing వీడియో అదంతా కూడా చూపించాను. అంటే లైక్ మేము ఏమేమి ప్యాక్ చేసాము, ఏం చేసాం తనకి అని. ఆ వీడియో ఎవరైనా మిస్ అయితే నిన్నటి వీడియో ఒకసారి చెక్ చేయండి. వాళ్ళ అత్తగారు వాళ్ళు ఇంకా మా అన్నయ్య వాళ్ళు అందరూ కూడా లంచ్కి వస్తున్నారు. సో అందుకని చెప్పి పెద్దమ్మ చికెన్ కర్రీ, ప్రాన్స్ కర్రీ ఇవన్నీ చేస్తుంది. అండ్ మా కోసమేమో ప్రాన్స్ చింత చిగురు కూడా చేస్తున్నారనమాట. సో ఇవాళ వీడియోలో అన్నీ షేర్ చేస్తాను. యాక్చువల్లీ ఫస్ట్ ప్రాన్స్ కర్రీ తోటి స్టార్ట్ చేశారు. అయితే ప్రాన్స్ కర్రీ ఫుల్గా చూపించాను because already నేను నా వీడియోస్లో షేర్ చేశాను. అండ్ అట్లాగే ఇది షార్ట్ పోస్ట్ చేద్దామని చెప్పి షార్ట్ మోడ్లో నేను వీడియో షూట్ చేశాను అనమాట. సో జస్ట్ ఒకటైతే షేర్ చేద్దామని చూపిస్తున్నా. ఏంటంటే మామూలుగా ప్రాన్స్ కర్రీ మనం ఎట్లా చేస్తామో అలా చేసేసి లాస్ట్లో వీళ్ళు కొంచెం ప్రాన్స్ అయితే తీసి పక్కన పెడుతున్నారు. ఎందుకంటే ప్రాన్స్ గోంగూర, ప్రాన్స్ చింత చిగురు ఇలాంటివన్నీ చేసేటప్పుడు సేమ్ ఇదే ప్రొసీజర్లో, అంటే కూర ఎలా చేస్తామో అలా చేసేసి ఆ ప్రాన్స్ని లీఫీ వెజిటబుల్స్కి మనం యాడ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు అమ్మ ఎలా చేస్తుంది అనేది నేను చూపిస్తాను.
అక్కడ రొయ్యలు ఉడుకుతున్నాయి కదా, వేగుతున్నాయి కదా, అవి కొంచెం ఉడికి పట్టిన తర్వాత కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఈ చింత చిగురులో వేసి కలిపేసి రెండు కలిపి ఫ్రై చేస్తా.
హ్మ్. హ్మ్. ఓహో! ఆహా!
డ్రైగా ఉండాలి, మా గుజ్జు గుజ్జుగా ఉంటే అది ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్. హుహు.
గుజ్జుగా ఉండటానికి కొంతమంది ఇష్టపడతారు, డ్రైగా ఉండటానికి ఇష్టపడతారు.
ఆ!
నీకు డ్రై కావాలా?
అహా!
డ్రైగానే.
మరీ గుజ్జుగా వద్దు. మరీ డ్రైగా వద్దు.
డాడీకి డ్రైగానే ఇష్టం.
ఆ! అంటే మరీ పొడి పొడిగా వద్దంటున్నా.
ఫ్రెష్ చింత చిగురు కానీ ఇలా ఆవగలు పట్టిన చింత చిగురు కానీ ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఈ చింత చిగురు అయితే మేము ఆవగలు పట్టేసి ఫ్రీజ్ చేసుకుంటాము, ఇయర్ లాంగ్ యూస్ చేస్తామన్నమాట. ఫిష్ చింత చిగురు, మటన్ చింత చిగురు, ప్రాన్స్ చింత చిగురు అలా ఏదైనా చేసుకోవచ్చు. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ఆ ఉడికించిన ప్రాన్స్ కూడా యాడ్ చేస్తాము. ఫ్రెష్ చింత చిగురు తీసుకునేటట్లయితే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది ఆవగలు పట్టింది కాబట్టి త్వరగా ఫ్రై అయిపోయింది. ప్రాన్స్ చింత చిగురు రెండు కూడా బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించాము అని అంటే చింత చిగురు ఫ్లేవర్ అంతా కూడా ప్రాన్స్కి బాగా పడుతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, పొడి మసాలా అంటే పొడి గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ప్రాన్స్ ఉడికిందా లేదా అనేది లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ ఉడకలేదనుకోండి సిమ్లోనే ఇంకొంచెం ఎక్కువసేపు ఉడికించుకోండి. మనం హై పెట్టేసాము అంటే ప్రాన్స్ రబ్బర్ లాగా అయిపోతుంది. చింతకాయలు చింత చిగురు వేసి ఏది చేసినా సరే భలే టేస్టీగా వస్తుంది. అంటే చింతకాయలకి చింత చిగురుకి ఒక యూనిక్ ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అసలు వేరే దేనికి కూడా అది ఉండదు. మటన్ చింత చిగురు, ప్రాన్స్ చింత చిగురు, ఫిష్ చింత చిగురు ఇవన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కూడా ఇష్టమైనా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
తర్వాత పెద్దమ్మ చికెన్ కర్రీ చేస్తుంది. చికెన్ కర్రీ ఏమో ఎక్కువ గ్రేవీ లాగా లేకుండా కొంచెం ఇగురులాగా చేసేసింది అనమాట. ఆయిల్లో హోల్ స్పైసెస్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఫ్రై చేస్తుంది. ఇందులోనే కొద్దిగా పుదీనాను కొత్తిమీర కూడా వేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే చికెన్ ఎక్కువ క్వాంటిటీలో కుక్ చేసేటప్పుడు మనం ఎంత మసాలా వేసి ఎంత బాగా చేసినా సరే కొద్దిగా అయినా సరే నీసు వాసన అనేది తెలుస్తుంది. అందుకని ఇట్లాగా ఆయిల్లోనే, అంటే I mean ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడే కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర వేస్తే అసలు చాలా వరకు ఆ నీసు వాసన అనేది కట్ చేసేస్తుంది. అండ్ మనకైతే ఎక్కువగా పుదీనా చికెన్ అలా తిన్న ఫ్లేవర్ అయితే తెలియదు, కానీ నార్మల్ చికెన్ కర్రీ లాగే అనిపిస్తుంది. ఆ తర్వాత చికెన్ వేసుకొని చికెన్లో నీసు నీరంతా బయటకు వచ్చాక ఎగిరిపోతుంది కదా, ఎగిరిపోయిన తర్వాత ముద్ద మసాలా అదంతా వేసేసి కొద్దిగా వాటర్ పోసుకొని మనం ఇట్లా చికెన్ కర్రీ కుక్ చేసుకుంటాము. లాస్ట్లో పొడి మసాలా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటాం. సో ఈ ప్రొసీజర్ అయితే యాజ్ యూజువల్ మీ అందరికీ తెలుసు. అండ్ ముద్ద మసాలా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఒక వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ముద్ద మసాలా ఎవరైతే మన వాళ్ళు ట్రై చేశారో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా బాగుంది అని అంటున్నారు. ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీస్కి అది మేము వాడుతూ ఉంటాం. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మన వ్యూవర్ ఒకరు అడిగారు, అమ్మ వాళ్ళ ఇంట్లో పూల మొక్కలకి ఫర్టిలైజర్ ఏమి ఇస్తున్నారు అని. పుల్ల మజ్జిగ ఒకటి ఇస్తారండి. నెక్స్ట్ వచ్చేసి వెజిటబుల్ కంపోస్ట్, ఇంకా పువ్వులు ఉంటాయి కదా దేవుడి పువ్వులు, అది కూడా కంపోస్ట్ చేసేసి అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. యాక్చువల్లీ కంపోస్ట్ పిట్ లాగా ఏముండదు, కానీ ఒక చిన్న ప్లేస్ ఉందన్నమాట. ఇంతకుముందు జామ చెట్టు ఉండేది, అక్కడే అన్నీ ఇంకా వేసేస్తున్నారు. సో మట్టి ఉంటుంది కదా, ఇంకా అక్కడే మిక్స్ చేసుకొని అదే ఎరువులాగా అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం మొక్కలన్నిటికీ ఇచ్చేస్తున్నారు అనమాట. మా పెద్దమ్మ పనులన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేసేసుకొని కిచెన్ కూడా క్లీన్ చేసుకోవడం అయిపోయింది. మా మేడ్ వచ్చి మొత్తం ఇల్లంతా కూడా ఊడ్చేసి తుడిచేసి అంట్లు కూడా కడిగేసింది అనమాట. ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది. పొద్దున్నేనే 10 కల్లా మొత్తం వర్క్ ఫినిష్ చేసేసుకుంటారు వీళ్ళు, ఎవరన్నా వస్తున్నా సరే అట్లాగా. మామూలు రోజుల్లో అయితే ఇంకా ఎర్లీగా అయిపోతుంది. లాస్ట్ వీక్ షార్ట్స్ వీడియోలో హెయిర్ ప్యాక్ ఒకటి షేర్ చేశాను. అది సమ్మర్లో ఫ్రిజీ హెయిర్ని బాగా కంట్రోల్ చేస్తుంది.
నేనే నేనే సరే ఒకసారి.
అంటే జుట్టు రేగిపోతూ ఉంటుంది కదా ఊరికే ఈ సమ్మర్ వెదర్కి. సో ఆ ప్రాబ్లం లేకుండా హెయిర్ కొద్దిగా సెట్ చేసుకున్నట్లు నీట్గా సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. మందార పువ్వులు మందార ఆకులు తీసుకొని బాగా క్లీన్ చేసేసి ఒక మిక్సీ కప్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అది ఒకటే డైరెక్షన్లో హెయిర్కి అంటే స్కాల్ప్కి మొత్తం అప్లై చేయాలి, రూట్స్తో సహా అనమాట. అప్లై చేసి ఒక 20 మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత నార్మల్గా హెయిర్ వాష్ చేసుకోవాలి. ఇలా చేసామంటే నిజంగా హెయిర్ చాలా మేనేజబుల్గా ఉంటుంది. అసలు డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రఫ్గా ఉన్న హెయిర్ కూడా చాలా స్మూత్గా అవుతుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు ఇది ట్రై చేసి ఆ షార్ట్ వీడియోలో కామెంట్ కూడా చేశారనమాట. సో ఆ షార్ట్ లింక్ని ఒకసారి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి.
హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా డ్రెస్అప్ అయ్యి మా Niece దగ్గరికి వెళ్ళాలి. అండ్ నా హెయిర్ చూడండి, నేనైతే స్ట్రైట్ కూడా చేసుకోలేదన్నమాట. బేసికల్లీ నాది స్ట్రైట్ హెయిర్ కాబట్టి అసలు స్ట్రైట్ చేసినట్లే అనిపిస్తుంది అనమాట. వాళ్ళు US వెళ్ళే ముందు దుర్గగుడికి వెళ్దాము అని చెప్పి అనుకున్నారనమాట. సో ఇంకా టైం లేదు కదా, మార్నింగ్ వెళ్ళేసి వచ్చారు. కావాల్సినవన్నీ రెడీ చేయటం ఒక ఎత్తు అయితే, ప్యాక్ చేయటం అబ్బా ఇంకా పెద్ద పని కదా. 4 సూట్ కేసెస్ ఉన్నాయి మొత్తము. అయితే ఒక్కొక్క దాంట్లో 22 to 23 kgs మధ్యలో అట్లాగా వస్తూ ఉంటాయి కదా. అంటే లైక్ ఒక హాఫ్ కేజీ అటు ఇటు అవుతూ ఉంటాయి. ఒక దాంట్లోనేమో ఎక్కువ వస్తాయి, ఒక దాంట్లో తక్కువ వస్తాయి. ఇందులోకి అందులో, అందులో ఇందులో అలా మారుస్తానే ఉన్నాం అనమాట. అక్కడే దాదాపు 1.5 to 2 hours పోయింది. కారము పచ్చళ్ళు అలాంటివి పెట్టిన వాటిలో అసలు బట్టలు పెట్టడానికి లేదు. పోనీ అవి తీసి ఎక్కడన్నా డిస్ట్రిబ్యూట్ చేద్దాము అంటే ఆ బట్టలు పెట్టిన చోట కారం పెడితేనేమో స్మెల్ వచ్చేస్తుంది. సో మేము ఇట్లాగే అనమాట మారుస్తూ ఉన్నాం. ఫైనల్లీ ఎట్లాగో సెట్ చేస్తాము. విష్ణు పడుకుంటాను.
అదే కొంచెం వేడి నీళ్ళు పెట్టిద్దాము కొంచెం. వాళ్ళ అపాయింట్మెంట్ ఇచ్చారు చిన్నమ్మాయి.
సరే అన్నయ్య.
వాళ్ళు రేపు వెళ్ళిపోతున్నారు, బెంగళూరు వెళ్తున్నారు. విజయ్ మా అల్లుడు వాళ్ళ అక్కోళ్ళు ఇంట్లో, వాళ్ళు బెంగళూరులో ఉంటారు. రేపు వాళ్ళ ఫ్లైట్, రేపు గన్నవరం. ఇంకా.
మధు వాళ్ళు వచ్చిన దగ్గర నుండి కూడా అసలు మా ఇంట్లో లంచ్ చేయటం అవ్వలేదు. సో లంచ్ ఏమో మా మమ్మీ ఆ రోజు మా ఇంట్లోనే అరేంజ్ చేసింది. అందుకని వంట కూడా అదంతా అటే చేసాము. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనేమో మొత్తం అంతా సర్దుతున్నారు కదా, సో వచ్చి తినే వాళ్ళందరూ ఇటువైపు తినేస్తూ ఉన్నారు, అటువైపు Packing లో కొంతమంది బిజీగా ఉన్నారు. ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా 4-5 ఆ టైంలో వీళ్ళు స్టార్ట్ అయ్యారనమాట. Vijayawada to Hyderabad cab book చేసుకున్నారు. ఇంకా డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా అక్కడ నుండి మిడ్ నైట్ 3 o'clockకి వాళ్ళకి ఫ్లైట్ ఉందన్నమాట. US నుంచి ఎవరైనా వస్తున్నారు అంటే 1 month 2 months అని అలా నంబర్స్ కనిపిస్తాయి, కానీ వచ్చిన తర్వాత పాపం వాళ్ళకి టైం అస్సలు ఉండదు. ఎక్కడో చోటకి వెళ్ళాల్సి వస్తుంది, అంటే వాళ్ళ పర్సనల్ పనులు ఉంటాయి కదా, అట్లా కొంతసేపు తిరుగుతారు. అండ్ ఎవరో ఒకరు పిలుస్తారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అందరినీ కలవాలి, ఫోన్స్, మళ్ళీ పైగా వాళ్ళ వర్క్ చేసుకుంటూ ఉంటారు మధ్యలో. సో వీళ్ళిద్దరికైతే వర్క్ ఫ్రమ్ Home ఉందన్నమాట. ఇంకా మధ్యలో వర్క్ చేసుకుంటూ మిగతా టైంలోనేమో అందరినీ కలుస్తా, షాపింగ్ చేసుకుంటా, ఇంకా అసలు చాలా చాలా బిజీగా ఉన్నారనమాట ఈ 1 మంత్ కూడా. అప్పుడే 1 మంత్ అయిపోయిందా అని అనిపించింది నాకు. వాళ్ళిద్దరేమో లోపలికి వెళ్ళారు మా పెద్దమ్మ ఆశీర్వాదం తీసుకోవడానికి. ఇంక మళ్ళీ అందరం కలిసి అక్కడ చేరాము. ఎక్కడ అంటే లైక్ మనుషులు ఉంటే ఇంక అక్కడే ఉంటాం కదా మన అందరం కూడా, ఒక చోటే ఉండాలన్నమాట. ఇంక వెళ్ళే ముందు ఇట్లాగా పిక్చర్స్ అన్నీ కూడా నేను తీసాను. లైక్ వాళ్ళ ఫ్యామిలీ అందరినీ పెట్టేసి మంచిగా పిక్చర్స్ తీసా.
బాయ్ తల్లి.
బాయ్ రా, బాయ్ మధు.
జాగ్రత్త మధు.
మధు చిన్న గేట్లోంచి వెళ్ళండి.
ఇంకా ఇక్కడ నుంచి నేను అసలు ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా వాళ్ళు వెళ్తున్నారు కదా, ఆ హడావిడిలో ఉన్నాము. తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చేసి నేను Packing స్టార్ట్ చేసుకోవాలి కదా, సో ఏమేమి తీసుకెళ్ళాలి అన్నీ కూడా చూసుకుంటా ఉన్నా. అయితే అమ్మ కబోర్డ్లో నాకు ఈ గిన్నెలు కనిపించాయి. ఇప్పుడు మమ్మీ ప్రాపర్టీ అంటే మందే కదా, ఇంకా ఆబ్వియస్లీ అమ్మ దగ్గర ఏదైనా కొత్తవి ఉన్నాయి అని అంటే ఫస్ట్ అవి నేనే తీసుకుంటాను. మోస్ట్లీ తనైతే ఇలాంటివి యూజ్ చేయదు కదా. ఏమైనా లిడ్ వచ్చినవైతే అలాంటివి యూజ్ చేస్తుంది, కానీ జస్ట్ ఇట్లా బౌల్స్ అలాంటివి ఏమీ తను యూజ్ చేయదు. సో పక్కన ఉంచేస్తుంది, నాకు నచ్చితే నేను తెచ్చేసుకుంటూ ఉంటాను. ఈ సిరామిక్ బౌల్స్ అయితే నాకు బాగా నచ్చాయి, సో అవి నేను చెన్నై తీసుకెళ్తా. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం బయట పనులు ఉన్నాయన్నమాట, అవన్నీ చూసుకోవడానికని నేను అమ్మ వెళ్తున్నాము. నేను వేసుకున్న పింక్ అండ్ వైట్ బీబా కుర్తా సెట్ అనమాట. అంటే లైక్ ఫుల్ సెట్ వస్తుంది. చాలా తక్కువ ప్రైస్కి దొరికింది నాకు. Readymade kurta and palazzo set around 1100 1200కి అలాగా లాస్ట్ 2 years back తీసుకున్నాను నేను. సమ్మర్కి చాలా బాగుంటాయి ఇలాంటివి. యాక్చువల్లీ ఈ ఫుల్ సెట్స్ వచ్చేసరికి నేను Vijayawada లో కొన్ని ఉంచుకుంటా అనమాట. అంటే అక్కడ ఎప్పుడైనా డ్రెస్సులు తెచ్చుకున్నప్పుడు లేదా ఎక్కడికన్నా వెళ్ళాలి అని అన్నప్పుడు అవి వేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అప్పుడే కాలేజ్ నుంచి వచ్చాడు. సరే తను ఫ్రీగా ఉన్నాడని చెప్పి తన్ని తీసుకెళ్ళమని చెప్పాను అనమాట బయటికి. ఎందుకంటే నాకు కూడా ట్రైన్ టైం అయిపోతుంది అనమాట. ట్రైన్ వచ్చేసరికి 3:30కి ఉంది, సారీ 3:20కి అనమాట, వందే భారత్ ఎక్స్ప్రెస్. అయితే ఫాస్ట్గా మా ఇంటి దగ్గర మోడర్న్ సూపర్ మార్కెట్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడ కొన్ని కావాల్సినవన్నీ చూసుకుంటూ ఉంటే ఈ కప్ సెట్ దొరికాయి అనమాట. ఎప్పుడు కూడా నాకు ఏదో ఒకటి కావాల్సిందైతే ఖచ్చితంగా ఉంటుందని అనిపిస్తుంది. సో వెళ్ళి చెక్ చేస్తాను ఏమన్నా ఉన్నాయేమో అని. లాస్ట్ టైం ఏమో డిజర్ట్ బౌల్స్ తెచ్చుకున్నా కదా, ఫ్లవర్ షేప్ స్క్వేర్ లాగా ఉంటుంది, మీరు కూడా చూసే ఉంటారు. అలాంటివి కొద్దిగా డిఫరెంట్గా ఉండేవి మనకి ఇక్కడ దొరుకుతాయి. అంటే లైక్ ఫుల్ బ్రాండెడ్ అయితే కాదు. కాకపోతే ఇవాళ నేను తీసుకున్న కప్స్ మాత్రము భారత్ సిరామిక్స్ అని సంథింగ్ ఏదో ఉంటుంది, అది లైక్ హోటల్స్కి వాళ్ళు సర్వ్ చేస్తారనమాట. ఇందాక చూపించిన 2 కప్స్ ఉన్నాయి కదా డిఫరెంట్ డిజైన్స్, అందులో నేను ఏది తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈలోపు మీరు ఎవరైనా గెస్ట్ చేయాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే గెస్ట్ చేయొచ్చు, కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. మోడర్న్ సూపర్ మార్కెట్లో అప్పడాలు ఉంటాయి కదా, నాకు Vijayawada I mean like ఆంధ్రాలో దొరికే అప్పడాలే ఇష్టము. చెన్నైలో అప్పడాలు ఎందుకో నాకు టేస్ట్ అంత నచ్చవన్నమాట. అండ్ మన వడియాలు ఇవన్నీ ఉంటాయి కదా, సో కావాల్సినవన్నీ నేనైతే వడియాలు ఇక్కడ కొనను, నాడార్స్లో తీసుకుంటా. నాడార్స్లో వడియాలు చాలా బాగుంటాయి. సో కావాల్సినవన్నీ కూడా కొంచెం అంటే లైక్ మనకు అక్కడ దొరకనివి, మద్రాస్లో దొరకనివి ఇక్కడ తీసుకెళ్తూ ఉంటా అనమాట. ఇదేమో తాటి తాండ్ర, తాటి తాండ్ర మామిడి తాండ్ర రెండు ఉన్నాయి. ఆ మామిడి తాండ్ర అయితే అంత బాగోటం లేదు, బాగా స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఈ తాటి తాండ్ర కూడా స్వీట్గానే ఉందండి, లైక్ నేను టేస్ట్ చేసిన తర్వాత తెలిసింది. బట్ you know అక్కడ బీసెంట్ రోడ్లో ఒక షాప్ ఉంటుంది, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. అక్కడ తాటి తాండ్ర బాక్స్లో అమ్ముతారు, అదైతే చాలా బాగుంటుంది అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం అది చేసేసి ఇంకా ఫాస్ట్గా బయలుదేరాము. మా దగ్గర అయితే అసలు ఎక్కువ టైం కూడా లేదు. ఇవాళ ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. వందే భారత్ ట్రైన్ చాలా రీసెంట్ కదా, మొన్న ఈ మధ్య ఓపెన్ చేశారు. అసలు మెయింటెనెన్స్ అయితే బాగాలేదండి. నేను కంప్లైంట్ లాగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో అయితే రెక్టిఫై చేశారు. కాకపోతే లాస్ట్ టైం నేను ట్రావెల్ చేసినప్పుడు కూడా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చింది. అది ఎందుకు వస్తుందంటే వాళ్ళు ఏసీ స్విచ్ ఆఫ్ చేసేస్తారు కదా, సో ప్రాపర్ ఎయిర్ సర్క్యులేషన్ లేకపోవటం వలన వస్తుందన్నమాట. కంప్లైంట్ చేయటం ఎట్లాగో చెప్తా ఇప్పుడు. railmadad.com అని చెప్పి ఒకటి ఉంటుంది కదా, సో అది యూజ్ చేసుకోవచ్చు. లేదంటే 139కి కాల్ చేయొచ్చు. అది కాదు అంటే వాట్సాప్ నెంబర్ ఉంటుందన్నమాట. అంటే స్పెసిఫిక్ ట్రైన్కా లేదంటే లైక్ సౌత్కి ఆ జోన్స్ ఉంటాయా అదంతా నాకు ఐడియా లేదు కానండి. వాట్సాప్ నెంబర్ మనం on the spot Google search చేసామంటే దొరుకుతుంది కదా. సో ఇట్లాగా ఏదైనా సరే సర్వీస్ మనం యూజ్ చేసుకొని కంప్లైంట్ చేయొచ్చు. మనకి వెంటనే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఇది నాకు ఇంతకుముందు కూడా చాలాసార్లు జరిగింది. నేనైతే అసలు వదిలిపెట్టనండి, వాళ్ళు వచ్చి చేసే వరకు కూడా. అసలు మామూలుగా ఒక రిఫరెన్స్ నెంబర్ ఉంటుంది కదా, అందులో ప్రాబ్లం రెక్టిఫై అయింది అని చెప్పి మనం అసలు దానికి రెస్పాండ్ అవ్వకూడదు. మనం వన్స్ అది రెస్పాండ్ అయ్యాము అని అంటే టికెట్ క్లోజ్ చేసేస్తారనమాట. సో అందుకని చెప్పి మన ప్రాబ్లం రెక్టిఫై అయ్యే వరకు కూడా మనం ఎటువంటి మెసేజెస్కి రెస్పాండ్ అవ్వకుండా ఉంటే మన ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. వందే భారత్లో స్నాక్స్ అండ్ డిన్నర్ మాత్రం చాలా బాగున్నాయి. తర్వాత ఇంకా చెన్నై వచ్చేసాం కదా, మా హస్బెండ్ ఏమో మమ్మల్ని పికప్ చేసుకున్నారు. ఇంటికి వెళ్ళేసరికి 11:30 అయిపోయింది అనమాట టైం. సో ఇట్లాగా హాయిగా మా Vijayawada ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.